ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వైశాఖ శుక్ల పౌర్ణమి సోమవారము, విశాఖ నక్షత్రము. ఈ రోజును విశేషమైన శ్రీకూర్మ జయంతిగా మనం జరుపుకుంటున్నాము. ఇంకా వెంకటేశ్వరుని పరమ భాగవతోత్తముడైనటువంటి అన్నమయ్య యొక్క జయంతి కూడా ఈరోజే. ఈరోజు మనము ఎంతో విశేషమైన భగవంతుని శ్రీమన్నారాయణుని యొక్క రెండవ అవతారమైన శ్రీకూర్మ అవతారం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. క్షీరసాగర మథనం జరిగేటప్పుడు దేవతలు రాక్షసులు మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని వాసుకుని తాడుగా చేసుకొని దేవతలేమో తోకవైపు రాక్షసులేమో తలవైపు పట్టుకొని ఆ యొక్క క్షీరసాగరాన్ని మధిస్తున్నారు. అప్పుడు ఆ యొక్క మందర పర్వతము సముద్రంలో కూరుకుపోసాగింది. అప్పుడు బ్రహ్మాది దేవతలు శ్రీమన్నారాయణుని శరణు వేడితే ఆయన స్వయముగా శ్రీకూర్మ అవతారమును ధరించి మందర పర్వతం కూరుకుపోకుండా సముద్ర మదనానికి సాయపడ్డాడు. ఇలాంటి ఈ శ్రీకూర్మ అవతారము మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలోని శ్రీకాకుళంలో అరసవిల్లిలో ఉంది. అక్కడ శ్రీమన్నారాయణుడు శ్రీకూర్మ అవతారంలో భక్తులను అనుగ్రహిస్తున్నాడు. ఇంకా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని పరమ భాగవతోత్తముడైన అన్నమయ్య జయంతి కూడా ఈరోజే. అన్నమయ్య శ్రీ వెంకటేశ్వరుని మీద 32,000 కీర్తనలు పాడి తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు. అటువంటి అన్నమయ్య జయంతి కూడా ఈరోజే. ఇంకా ఎంతోమంది మహాపురుషులు ఈ యొక్క వైశాఖ శుక్ల పౌర్ణమి నాడు జన్మించి తరించారు. మనందరము కూడా ఈ పరమ పవిత్రమైన వైశాఖ మాసములో మన పాపాలు తొలగటానికి, పుణ్యాలు వృద్ధి అవ్వడానికి వైశాఖ మాస వ్రతంను చేసుకుందాము. సూర్యుడు మేషరాశిలో ఉండగా తెల్లవారుజామునే లేచి గంగా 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 అని 3 సార్లు తలుచుకొని ఆ నీటితో స్నానం చేసి శ్రీమన్నారాయణుని భక్తితో అర్చించి మనకు చేతనైన చిన్న చిన్న స్వల్పమైనటువంటి దానాలు ఏ ఒక్కరికైనా అన్నదానము లేదా దాహమైన వారికి దాహం జలదానము, ఇంకా ఈ యొక్క గొడుగులు, విసనకర్రలు, పాదరక్షలు ఇలాంటివి ఇచ్చిన మహాదానాలు చేరుతాయి. మనము ఈ యొక్క వైశాఖ మాస వ్రతం చేస్తే సహస్ర గోవులు దానం చేసినంత ఫలితం కలుగుతుందని స్వయంగా శ్రీమన్నారాయణుడే సెలవిచ్చాడు. అలాంటి వైశాఖ మాసాన్ని మనము ఉపయోగించుకొని ధన్యులమవుదాము. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.